16వ వార్డు ప్రజలందరికీ నమస్కారం. 16వ వార్డు ప్రజలందరికీ నాకు ఒక్క అవకాశం ఇవ్వండి, నేను అందుబాటులో ఉంటాను. జగ్గారెడ్డి గారి ఆశీర్వాదం ద్వారా నాకు ఈ అవకాశం వచ్చింది. మళ్ళా మన వార్డులో ఉన్న పెద్దలందరూ నాకు మద్దతు పలికి అందరూ కష్టపడి పనిచేస్తారు. వీళ్ళందరికీ కూడా ఎంతో కృతజ్ఞతలు. ఈ ఒక్క అవకాశం ఇవ్వండి, నేను కష్టపడి కొట్లాడి సార్తో ఏమన్నా మాట్లాడి మేమందరం కష్టపడి ఈ పనులు ఏ పనులున్నా పెండింగ్ పనులు చేపిస్తామని మాటిస్తున్నాను. ఈ ఒక్క అవకాశం నాకు ఇవ్వండి, నేను ఎప్పటికీ అందుబాటులో ఉంటాను. Thank you.
రోజు సంగారెడ్డి 16వ వార్డు లోపట శాంతికుమార్ అన్నను గెలిపించాలని గౌరవ టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ తూర్పు జయప్రకాష్ రెడ్డి, టీజీఐసిసి చైర్మన్ నిర్మలా జయప్రకాష్ రెడ్డి గారి ఆదేశానుసారం 16వ వార్డు ఇన్ఛార్జ్ ఇవ్వడం జరిగింది. నాకు సంగారెడ్డి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా నేను పనిచేయడం జరుగుతూ ఉంది. కానీ ఈ వార్డు ఇన్ఛార్జి ఇచ్చినందుకు వాళ్ళకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇవాళ ఏదైతే 16వ వార్డు లోపల శాంతికుమార్ అన్నను భారీ మెజార్టీతో గెలిపించాలని ఇంటింటా ప్రచారంలో భాగంగా అత్యధిక సంఖ్యలో పాల్గొని ఇవాళ శాంతకుమారన్నను కాంగ్రెస్ పార్టీ తరపున బీఫామ్ ఇచ్చినందుకు కాంగ్రెస్ పార్టీకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో వాటి లోపట ప్రభుత్వం అమలు చేసింది. మొన్న గృహజ్యోతి కింద తీసుకున్నట్టయితే 52,82,498 మంది లబ్ధిదారులకు 3,593 కోట్ల రూపాయలు లబ్ధిదారులకు మన గృహజ్యోతి కింద ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారు విద్యుత్ శాఖకు మొన్ననే కరెంటు బిల్లు కట్టడం జరిగింది. అందుకని కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి మాట ప్రకారంగా ఏ అయితే సంక్షేమ పథకాలు ఉన్నాయో ఒకదాని వెనుక ఒకటి ఖచ్చితంగా నెరవేర్చుకుంటూ, ఇప్పుడు మున్సిపల్ ఎన్నికలు ఉన్నాయి కనుక మున్సిపల్ ఎన్నికల్లో కౌన్సిలర్లను కాంగ్రెస్ పార్టీ తరపున ఉన్నటువంటి వ్యక్తులందరినీ గెలిపించుకొని మున్సిపాలిటీలోనికి వెళ్ళినట్టయితే రేపు పొద్దుగల మున్సిపల్ చైర్మన్ గిట్ట మన అభ్యర్థి ఉంటాడు కనుక ఫండ్స్ కానీ, సంబంధించినటువంటి డెవలప్మెంట్ సీసీ రోడ్స్ కానీ, డ్రైనేజీలు కానీ, విద్యుత్ వ్యవస్థ కానీ, స్థానికంగా సంబంధించినటువంటి ఇండ్లు లేని వారికి, ఎవరైతే స్థానికంగా ఇండ్లు లేకుండా ఉన్నవారు స్థలం ఉండి ఇల్లులు కట్టుకోలేని ఉన్న వాళ్ళైతే ఉన్నారో ఇందిరమ్మ ఇండ్ల కింద మన శాంతికుమార్ అన్నగారు మంజూరు చేయించి వాళ్ళందరికీ కట్టిస్తారు. ఖచ్చితంగా నిలబడి వాళ్ళకు వెన్నంటి ఉంటారని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరి 16వ వార్డు అభ్యర్థిని భారీ సంఖ్యలో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరి గిట్ట గెలిపించాలని కోరుకుంటున్నాను.
జై కాంగ్రెస్.